హాయ్ ఫ్రెండ్స్, ఒక దోశ తినడానికి
హాయ్ ఫ్రెండ్స్, దోశ కోసం ఫార్టీ కిలోమీటర్స్ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఆ, చూడండి వీళ్ళని కొంచెం అంతా అండి.
ఇన్స్టాగ్రామ్ ప్రభావం.
నూట యాభై తక్కువ పోడు.
ఆ, బాబు మీరు మామూలుగా లేదండి. చూపిండి జీడిపప్పు చూడండి ఏముందో ఇక్కడ. ఈ జీడిపప్పులు నెయ్యి వేసి చూడండి, ఇక్కడ చూడండి.
ఓవరాల్గా ఫుల్ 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 అయింది భయ్.
జారిపోతుంది. Friends, finally finally
satisfied అది.
ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా దువ్వూరు జీడిపప్పు దోశ రివ్యూ చెప్పండి.
మూడు గిన్నెలు అలా ధారాళంగా దోశ పైన వేసి దోశ స్విమ్మింగ్ చేయించాడు ఫ్రెండ్స్.
ఏమేశాడు ఫ్రెండ్స్, ఏమేశాడు ఫ్రెండ్స్,
నూనె నెయ్యి నెయ్యిని అలా స్విమ్మింగ్ చేయించాడు దోశను. ఆ? చెప్పండి
అంటే
మెంటల్ ఎక్కుతుంది ఫ్రెండ్స్.
మీరు. ఆ.
మెంటల్ ఎక్కుదాది, పిచ్చి ఎక్కుతాది.
ఆ, మామూలుగా లేదు.
నా నాకైతే నెయ్యిలో తడిసిన నయనతారలాగా ఉన్నది ఫ్రెండ్స్.
తిరగనా దోశ అట్ట ఏ.